నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో NCD విభాగాన్ని కలెక్టర్ ముజామిల్ ఖాన్ ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆసుపత్రిలోని డయాగ్నోస్టిక్స్ వార్డ్, ఫిజియోథెరపీ, మందులు అందించే గది, క్షయవ్యాధి నిర్మూలన కేంద్రం, ఇన్ పేషెంట్ వార్డ్, గర్భిణీ స్త్రీల వార్డ్, మందులు నిల్వ చేసే స్టోర్ రూమ్, సఖీ కేంద్రాలను పరిశీలించారు. ఇన్ పేషెంట్లో ఉన్న రోగులతో మాట్లాడి వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అవుట్ పేషెంట్ వివరాలు, సిబ్బంది వివరాలు, మందులు, ప్రజలకు అందిస్తున్న సేవల గురించి ఆరా తీశారు.
It will be narrow, only for bikes, cars allowed ఉండవు. ఇది ఒక పార్కింగ్ ఏరియా అవుతుంది. ఈ ఏరియా పార్కింగ్ ఏరియా అవుతుంది. సైకిల్ ఈ ఏరియా అంతా ఇచ్చుకుంటూ ఇక్కడ పెడతాం. ఇక్కడ ఎవరు పెడతారు, ఎన్ని మంది పెడతారు చూడండి. అక్కడ ఎవరు పెడతారు,
వాళ్ళు పార్క్ చేసి నడవడానికి
అంటే ఇది కూడా పార్కింగ్ ఏరియా.
ఓకే, దీంట్లో
ఎక్స్టెన్షన్ ఇచ్చి నాకు చెప్పాల్సింది మనమే కాదు. రెండోది రంజిత్ గారు,
Diabetes and malignancy.
cancer.
Major aim is early detection any NCD.
చేసేస్తాం సార్.
ఇక్కడ ఎవరు కూర్చుంటారు?
యాక్చువల్గా సార్ ఇక్కడ మెడికల్ ఆఫీసర్ ఉంటారు సార్.
Medical officer NCD
యాక్చువల్గా పిఎస్సి లెవెల్, సిఎస్సి ఏంటంటే ఆరోగ్య మహిళ మనం 2 days weekly Tuesday and Thursday conduct చేస్తాము.
మనకి ఆరోగ్య మహిళ ఉంది కదా sir.
అక్కడ క్యాన్సర్ లక్షణాలు ఉన్న వాళ్ళని
ఎన్ని ఉన్నాయి అవి?
sir
అవి కేసులు ఉన్నాయి బాగానే సార్.
ఏ పిహెచ్సి నుంచి మీకు ఎక్కువ రెఫరల్స్ వస్తున్నాయి, ఏ ఇష్యూస్ వస్తున్నాయి?
క్యాన్సర్
ట్రీట్మెంట్ ఉన్నాయి సార్.
రైట్. క్యాన్సర్స్ ఎటువంటి కొన్ని అంటే ఫిగర్స్ ఒకసారి తీసుకోండి.
క్యాన్సర్స్ చేసి ట్రీట్మెంట్ అయ్యి మళ్ళీ మాట్లాడదాం.
పర్టికులర్ ఏరియా నుంచి మీకు ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, we can even go for marriage counselling and ఇక్కడే
6 beds.
పేరు వచ్చిందా?
చెప్పు, సార్తో మాట్లాడు.
మిమ్మల్ని ఉంటే మొహమాట పడతారు. రైట్ అమ్మా, కలిసారు కాబట్టి. ఏంటిది అది? బీబీ షుగర్ మాట్లాడుతున్నారా? తనకేనా ఉన్నది రోగం ఇప్పుడు? తనకా? ఏ టైంకి వచ్చారు మీరు పొద్దున్న?
నా నారాజన కొంచెం జరగన్నా.
లేదు, నిన్న కొంచెం టైం ఎక్కువ. చెప్పండి, మనకేంటి క్వార్టర్కి వస్తుందా?
4 months అలా వచ్చింది
చెప్పండి, మాట్లాడండి. ఖచ్చితంగా వచ్చే ఐడియా ఉంటే మాట్లాడతాను.
వాళ్ళు డబ్బులు ఇవ్వనంటున్నారు వ్యవసాయం. వాళ్ళు అమ్మడానికి పోయినాం.
ఎక్కడ పోయారు?
సంతకి ఈ అత్తలు వాడమ్మన్నారు.
కోడలు గారు ఎక్కడున్నారు?
కన్నా
బ్యాటరీ అయితే
వస్తారమ్మా, తహసీల్దార్ గారు ఆఫీస్ నుంచి వచ్చి వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేయమని చెప్తారు. ఈ స్క్వేర్ బిట్ని ఫెన్స్ ఆఫ్ చేసి జస్ట్ లెవెలింగ్ వెహికల్స్ కూడా నీట్గా ఉంటాయి. I'm talking about this markout ఇస్తారు కదా కార్ పెట్టడానికి.
అదే పార్కింగ్ ఎట్లా అనేది, అదే సిమెంట్ దాన్ని అదే అంటే స్క్వేర్ బిల్లలు పెడతాం.
ప్లాన్ it పార్కింగ్ ఎలా క్రియేట్ చేయాలి,
అంటే ఎర్తనే ఓన్లీ వే చూపిస్తాం.
ఆయన పార్కింగ్ సార్ ఎలా చేస్తారు చూడండి. బట్ మనది ఆ గోడ వరకు ఉందా,
మధ్యలో ఒక రోడ్ లాగా ఉంచేసి ఎటువైపు
అవును సార్, గోడ వరకు.
అటువైపు ఆ చెట్టు నుంచి వెనకాల లాగేయండి.
ఆ వాల్ దాకా క్లీన్ Yes
All trees will be preserve. అది కూడా ఇక్కడ ఇంత పాత వదిలేసి ఇక్కడ వరకు ఫెన్స్ పెట్టేయండి, చెట్టు లోపలే పోనీయండి, ఫెన్స్ లోపల.
ఓకే సరే Okay.
Multiple కావాలి entry exit
Entry and exit రెండు.
రెండు కావాల్సింది Sir.
ప్లాన్ it well. మరి 2 car entry, 2 car exit చేయడానికి one person here, nobody other than employee should be allowed access.
Yes.
Gate ఈ ఎగ్జిట్ దగ్గర దగ్గర ఎంట్రీ గేట్ దగ్గర ఉండాలి.
ఒక సెక్యూరిటీ గార్డ్ ఇక్కడ పెట్టేసేయాలి. వీలర్స్ ఒక సైడు, ఫోర్ వీలర్స్ ఒక సైడు ఇస్తారులేండి అలా.
అంటే కర్బ్తో చేస్తాం అంతే, ఇంకా దానికి అదైతే లోకల్.
ఈవెన్ if employee అక్కడ పార్క్ చేసినా పే అవుతారు, ఇది క్రియేట్ అయిన తర్వాత. అది గుర్తుపెట్టు.
పేడ్ పార్కింగ్స్ మనం పెడితే ఇంకా మిగతా సమస్యలు ఉన్నాయి కదా సార్.
ఎక్కడే ఎక్కడే
ఇప్పుడు మన గవర్నమెంట్ కలెక్టరేట్ ఉంది కదా, భోజనం మన దగ్గర కూడా పెట్టిస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తారు, హ్యాండిక్యాప్స్, అసలు డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. ఆ దాంట్లో తయారు చేసేసుకుంటే మన.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.